బంతి పూలండి. ఇదిగోండి.
ఏంటి పూలా?
ఇదిగోండి బంతి పూలు ఇవి.
ఎందుకు?
ఈ పూలని ఏం చేస్తారంటే, మామూలుగా దండలు గుచ్చుకుంటాం కదా మనం, దండలు కాదు, ఇదిగోండి ఇలా విరిపేసి మొత్తం ఇదిగో
పర్లేదు, మీరంతా బాగానే ఉన్నారు కదా?
ఇదంతా తీసేసినాక
ప్రొఫెసర్ సీఎం, నేను చెప్పేది వినండి.
ఇదిగో ఇది ఉంటుంది చూసారా అడుగున గొప్ప.
ఈ అడవిలో ఖచ్చితంగా భయంకరమైనది ఏదో ఉంది. నేను చెప్పేది వినండి.
కడుక్కురా ఇది,
నీకు ఎన్నిసార్లు చెప్పాను తుపాకీ పట్టుకోవద్దని.
కడుక్కురా నీళ్ళల్లో.
నేను కొనిస్తా.
కడుక్కురా. అది కడిగినాక ఇదిగోండి ఈ నల్లటి ఉంటాయి చూసారా,
ఫ్రీక్వెన్సీ కరెక్ట్గా ఉంది. అయితే డేటా ప్రకారం ఇక్కడే ఉంటుంది. ర్యాప్ మెటల్ ఇక్కడ ఎక్కడో ఉంది.
ఇదిగో ఈ నల్లది
రండి, మనం వెళ్ళి వెతుకుదాం. సరే, వెళ్దాం రండి.
అలాగే. ఇది నిజంగానే మంచి విషయం.
దీంట్లో ఒక చిన్న లేయర్ వస్తుంది.
ఒక ప్లేట్ తెచ్చుకోండి.
5 రోజులు కనిపెట్టేద్దాం అనుకున్నా, కానీ 10 రోజులు అయిపోయింది.
ఇదిగో
మిమ్మల్ని ఆ కొండ దగ్గరికి తీసుకెళ్దాం అనుకున్నాను, అంతేగాని ఆ బ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళమని చెప్పలేదు.
నీకు మాట్లాడినట్టు డబ్బులు ఇచ్చేస్తాను.
నేను డబ్బు గురించి అనట్లేదు. నేను చెప్పేది వినండి.
ఇదిగో
ప్లేట్ వేసుకొని
నిజానికి ఇది చాలా ప్రమాదకరమైన చోటు. ఇంతకు ముందు ఇక్కడికి వచ్చిన వాళ్ళు
ఏది అదేది,
ఇదిగో తినేసా.
ఎవ్వరు బయటికి రాలేదు.
ఇదిగో
అది మాత్రమే కాదు, నేను తుపాకీ తీసి కాల్చినందుకు ఒక కారణం ఉంది.
తీసి ఇదిగో అమ్మ నన్ను చూపింది.
ఏం కారణం? కాకుంటే ప్రొఫెసర్ గారిని కాల్చుండేవాడు.
ఇదిగో నేను తీసి తీసి
దాదాపు దీని గురించి నీకేం తెలీదు. చరిత్రని కనిపెట్టబోతున్నావా? ఏం మాట్లాడుతున్నారు మీరు? మీ చరిత్ర ఇక్కడ విచిత్రమైన మలుపు ఉంది.
తీసి తీసి ఇద్దరా తీసి ఇదిగో తీసేసి ఇదిగోండి.
నేను ఒక సైంటిస్ట్.
బుబ్బా బుబ్బా బుబ్బా.
నువ్వు చెప్పే విషయం నాకు అసలు నేను నమ్మలేను. అలా విచిత్రమైన జంతువులు ఉన్నాయంటే దాని గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
అమ్మమ్మ ఒక దాంట్లో నీళ్ళు తెచ్చుకొని ఇటు కాకు.
ఇదిగో ఇదిగో.
చూడండి, తుపాకులు తీసుకోండి.
చిన్నపిల్లలు అప్పుడు తినేవాళ్ళం, బాగానే ఉంటుంది.
నేను మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను.
కుంకుడుకాయ గింజ ఉంటుందా, దాన్ని కొట్టి దాంట్లో ఉన్న పప్పు తినేవాళ్ళం.
రండి, మనం వెళ్దాం.
ఇక వేపకాయ, పండిన వేపకాయ బాగుంటుంది.
అలాగే.
ఇదిగో చూడు,
అందరూ కాస్త వేగంగా నడవండి.
ఇదిగో
తింటావా?
తిను
ఆహా
సైంటిస్ట్
చూడు, నోట్లో పెట్టుకుని చేతి ఉండదు,
ఆహా.
నేను మీతో రాను.
అమ్మ దీంట్లో వేసి ఇవి తింటున్నావా?
నోట్లో పెట్టుకుని చూడు.
తింటే పురుగులు వస్తాయి. దాంట్లో పురుగులు ఉంటాయి.
పురుగులు ఉంటాయి అంట, తినవాడు పిల్ల. నేను తిన్నాను, బాగానే ఉంది, బాగానే ఉంటుంది. ఇగో ఈ పువ్వులో నల్లది ఉంటుంది చూసావా ఇక్కడ, అదిగో తినేదాన్ని నేను బంతి పూలలో.
జియో ఎక్కడుందో? జియో ఎక్కడ? జియో
బాగానే ఉంది.
ఇదిగోండి ఇదిగోండి
ఎక్కడుందో చెప్పు. జియో.
అమ్మమ్మ ఈ కూర చేద్దామా?